శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి పదకొండవ తేదీ శనివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక మీకు రేపటి రోజున అధికమైనటువంటి ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారు. వాటిని మీరు ఉపయోగపడేలాగే చేసుకోవాలి, లేదంటే టైం వేస్ట్ అవుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున సంతృప్తికరమైనటువంటి ఫలితాలు అనేవి పొందడం కోసం మీరు చేసే పనులు అనేవి అనుకూలవంతంగా పూర్తి కావడం కోసం రేపటి రోజును చక్కగా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి అవ్వగలుగుతాయి. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు పనులు చేస్తున్నటువంటి మీ ఆఫీసులో సమస్యలను మీరు అయితే పరిష్కరించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు అనుకూలంగా ఈ సమయం అనేది మారుతుంది. ముఖ్యంగా ఖర్చులు అనేవి ఈ సమయం నుండి తగ్గిపోతాయి. ఖర్చులు అనేవి తగ్గడంతో ఆర్థిక పరంగా మీరు వృద్ధి చెందుతారు. డబ్బుల విషయంలో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అదేవిధంగా మీకు నచ్చిన వస్తువులు అన్నిటినీ కూడా కొనుగోలు చేస్తారు. ఇంకా మీ రోజువారీ పనులు అన్నిటినీ కూడా ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు ఈజీగానే. డబ్బుల విషయంలో మీరు ప్రతిదీ కూడా లెక్కలు చూసుకోవాల్సి ఉంటుంది. అయితే మీ ఆర్థిక స్థితి అనేది మారడం కోసం ఇటువంటి పనులు అనేవి చేసుకోవాలి. ఇక మేషరాశి వ్యక్తులకు పెట్టుబడులు కూడా రేపటి రోజున ఊహించినటువంటి విధంగానే సాగుతుంది. ఏమైనా ఖర్చులు ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోతాయి. వ్యాపార పరంగా మీకు కలిసి వస్తుంది. మీరు అనుకున్న విధంగా పనులు అనేవి జరుగుతాయి. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఆలోచనలు అనేవి కొత్తవి వస్తూనే ఉంటాయి. మీరు ఏకాగ్రతగా చదువుకోవాలి. అలాగే మీ చదువులలో ముందు ఉండటానికి ఎక్కువగా ప్రయత్నించాల్సి ఉంటుంది. ఎవరు ఏం మాట్లాడుతూ ఉన్నా కూడా మీరైతే రేపటి రోజున పట్టించుకోకూడదు. మీ పని మీరు చేసుకుపోవాలి. కుటుంబ పరంగా కూడా మీరు ఎలాంటి ఇబ్బందులు అనేవి ఎదుర్కోరు. అదేవిధంగా మీ ఇంటికి సంబంధించిన వస్తువులను కూడా మీరు కొనుగోలు చేస్తారు. మీ ఇంటిల్లిపాది కూడా ఆనందంగా ఉండేందుకు వారికి ఏం కావాలో మీరు తెలుసుకుని చేయండి. అంతా కూడా ఆనందంగా మారుతుంది. ఈ రాశి వ్యక్తులకు అనుకూలంగా మీరు రేపటి రోజున వ్యవహరిస్తారు. కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగానే కనిపిస్తోంది.
రేపటి రోజున ధనలాభం కూడా కలగబోతూ ఉంది. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి ఉద్యోగస్తులకు శుభకాలం నడుస్తోంది. మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా పొందుతారు. ఉద్యోగంలో ఒత్తిడి తగ్గుతుంది. చెడు మీరు అస్సలు కూడా ఊహించకూడదు. రేపటి రోజున మీకు ఆత్మవిశ్వాసం శక్తినిస్తుంది. అడుగడుగునా కూడా అడ్డుపడేవారు ఉంటారు. మీరైతే ధైర్యంగా మీ బాధ్యతలను ఖచ్చితంగా నిర్వర్తించండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి అవసరం. మొత్తం మీద చూసినట్లయితే మేషరాశి వాళ్లకు రేపటి రోజున శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ప్రారంభించిన పనులు అనేవి త్వరగానే పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి సమయం అనేది ఇప్పుడు ప్రాప్తిస్తుంది. ప్రణాళిక ప్రకారం మీరు పనులను చేసుకుంటూ వెళ్తే లబ్ధి అనేది పొందుతారు. అధికార యోగం సూచితం. సందర్భోచితంగా మీరు వ్యవహరించాల్సి ఉంటుంది. ప్రశంసలను పొందుతారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. అనుకున్న విధంగా మీరు అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్మీదేవిని స్మరించండి, శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.